ఈ జిల్లాలో ఈ మాదిరిగా మిత్ర పొందుతా ఉన్న వారు ఎంతమంది తెలుసా ఈ జిల్లాలో ఏకంగా పద్దెనిమిది వేల కుటుంబాలు పద్దెనిమిది వేల కుటుంబాలు ఈ జిల్లాలో వాహన మిత్ర పొందుతా ఉన్నారు ఈ జిల్లాలో వీళ్ళకు ఇచ్చింది అరవై కోట్ అరవై కోటి రూపాయలు ఈ జిల్లాలోనే ఈ ఏడు సెగ్మెంట్లలోనే ఇవ్వడం జరిగింది హలో నా పేరు జ్యోతి కాళాశ్రీ జగన్ అన్న ఈ తడ వచ్చేది మనమే సరేనా సరేనా ఏడు సంవత్సరాలుగా నేను ఆటో తోలుతున్నాను కాళాశ్రీలో నా పిల్లలు నీ పథకం వల్ల అన్ని పథకాలు తీసుకున్న పిల్లలు ఇద్దరు నర్సింగ్ చేస్తున్నారు ఒక బీటెక్ చేస్తున్నారు నీ వల్ల నీ ప్రభుత్వం వల్ల నా పిల్లలు బాగా చదివించాను అన్నా నాదొక రిక్వెస్ట్ అన్నా నాదొక రిక్వెస్ట్ నాకు సొంత ఆటో లేదు నాకొక అద్దె ఆటో దయ ఉంచి ఒక ఆటో హెల్ప్ చేయాలని దయ ఉంచి కోరుకుంటున్నాను నా ఆటో బాడు కట్టుకోలేక నా పిల్లల్ని చదివించుకోలేకుంటున్నానన్నా ఇది ఒకటే లోటు మా మా నువ్వు గెలిచిన దానికి సూపర్ ఈ తరం మా ఆటో వాళ్ళంతా నీకే ఓటు నువ్వే జగన్ ఈ తరం జే జగన్ అందరు కూర్చోవాలన్నా అందరూ కూర్చోండి చేద్దాం తల్లి జ్యోతమ్మ తల్లి నువ్వు చెప్పిన ఆలోచన కూడా చేద్దాం ఎవరైనా కూడా సొంతంగా లారీ కొనాలన్నా సొంతంగా టిప్పర్ కొనాలన్నా సొంతంగా ఆటో కొనాలన్నా సొంతంగా ఈ మాదిరిగా కొనేదానికి ఈ కొనే కొనేదానికి ఏదైనా బ్యాంకులతో అప్ అయ్యి వడ్డీ ఏదైనా మనమే ప్రభుత్వం తరపు నుంచి మీకు అనేది వడ్డీ అనేది పావులా వడ్డీకి మీకు వచ్చేట్టుగా మీకు ఏదైనా చేయడము ఇట్లా ఏదైనా చేయడానికి ఏదైనా ఆలోచన చేస్తారు తల్లి ఖచ్చితంగా చేద్దాం అందరు కూర్చోవాలన్న కూర్చోండి దయచేసి కూర్చోండి దయచేసి అందరు కూర్చోవాలి కూర్చోండి నెక్స్ట్ నెక్స్ట్ అన్న ఎక్కడ ఇస్తున్నారు మై డ్రైవర్ బ్రదర్కి ఇవ్వండి డ్రైవర్ సోదరులు మాత్రం మాట్లాడండి మీటింగ్లో ఎక్కడ ఏమన్నా ఉంటే మాట్లాడండి మాది తిరుపతి అన్న నా పేరు వెంకటేష్ రాయలన్నా నేను ఎస్వీ ఆటో నగర్ ఫోర్ వీలర్ అసోసియేషన్ సభ్యుడన్నా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నవరత్నాల కార్యక్రమాల ద్వారా మా అమ్మకి గుర్దాప పెన్షన్ వచ్చిందన్నా మా అబ్బాయికి అమ్మఒడి వచ్చిందన్నా మా నాన్నగారికి రైతు భరోసా వచ్చిందన్నా అలానే మా నాన్నగారికి ఊపిరితి సమస్య వచ్చినప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా లక్ష రూపాయలు జగనన్న ప్రభుత్వమే కట్టిందన్న ఈరోజు ప్రతి పేదవాడి గుండిలో కూడా మీరు దేవుడే ఉన్నారన్నా మీరు టిప్పర్ డ్రైవర్కి ఇచ్చినా ఎవరికి ఇచ్చినా కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మీ వెంటే ఉన్నారన్నా మేమందరం కూడా ప్రతి పేదవాడి గుండి కూడా పేదవాడి గుండి కూడా జగనన్న జగనన్నలో కొట్టుకుంటా ఉందన్న ఈరోజు ఎంతమంది మంది ఎత్తులతో పత్తులతో చిత్తులతో వచ్చినా కూడా మనల్ని ఎవరు ఆపడేదన్నా మన తెలుసు తెలిసిపోతావన్నా జై జగనన్నా థ్యాంక్ యూ ఇంకా ఇంకా ఎవరైనా మాట్లాడతారా హలో నమస్తే జగనన్న నా పేరు పూర్ణేష్ అన్న ఆటో దొల్తాండి అన్న నాకు శ్రీకాళహరి నాది అన్నా మిమ్మల్ని చూస్తే చాలా ఆనందంగా ఉందన్న పది సంవత్సరాలుగా మిమ్మల్ని దగ్గర నుంచి చూడాలనుకున్నాను ఈ రోజు నా జీవితం ధన్యమైందన్నా నా దేవుడు చూస్తున్నా మిమ్మల్ని గెలిపి చూడడానికి మేమంతా సిద్ధంగా మీ ప్రతి ఒక్క ఆడో కార్మికులు కానీ ప్రజలు కానీ జగనన్నా మీ దుష్ట మొత్తం పోగొట్టి మీ జగన్ నేను గెలిపించుకుంటాం ఆ చంద్రముఖిని ఆ దత్తపుత్రుడిని నాశనం చేస్తాం జగనన్నా మిమ్మల్ని గెలిపించుకుంటే జగనన్నా జై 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 జగనన్నా ప్రతి ఒక్కరూ మీకే షార్ క్యాంపెయిన్ జగనన్న మీ వంతా మేము వెనకాల జగనన్న ధైర్యంగా పేద ప్రజలకు మీరు ఉండండి జగనన్న అండంగా ఉండక జగనన్న మీ ద్వారా మేము ఆటో లబ్ధి పొందాం జగనన్న మా బిడ్డకి అమ్మఒడి వస్తాం జగనన్న నాకు ఇంటి స్థలం వచ్చింది జగనన్న ప్రతి పేద ప్రజలు చల్లగా ఉన్నారు జగనన్న దేవుడితో సమానం జగనన్న దయ్యాలను దానం కొట్టి మీ దేవుళ్ళని మిమ్మల్ని గెలిపించుకుంటామని మనసు పూర్తిగా గెలిపించుకుంటాం జగనన్న జై జగన్ జై జగన్ పేరు పేర మన పేరు పేరు చెప్పమ్ పేరేం పేరు మైకి మైక్ మైకి పూర్ణేష్ పూర్ణేష్ థ్యాంక్ యూ యూ కూర్చుంటే మిగతా వెనకల వాళ్ళకి కనపడతారా అందరు కూర్చోండి కూర్చుంటే వెనకల వాళ్ళకి కనపడతారు ఏమన్నా అందరు కూర్చోగలిగితే ఎనకల వాళ్ళకి కూడా ఇంత కనిపిస్తాం కదా కూర్చో కూర్చుంటే వాళ్ళకి కనిపిస్తాం కూర్చుంటే ఎనకల వాళ్ళకి కనిపిస్తాం కూర్చోండి అబ్బా కూర్చోండి మీ నోటితో నా పేరు ఒకసారి పలకండి అన్న నా జీవితం పూర్ణేష్ పూర్ణేశ్వరూ నా పేరు పూర్ణేష్ నా బిడ్డల పేరు మనీష్ రెడ్డి ఏకాంక్ష రెడ్డి అన్న ఒక్కసారి పలకండి అన్న చాలు మనీష్ రెడ్డి ఏకాంక్షి నా బిడ్డలు మేనమా నేను పిలిచిపోని విచారన్నా నాకు టైం లేక పెంచలేదన్నా ఒక్కసారి నా మనీషు ఏకాంక్షిని మీ నోటి దగ్గర ఉండన్నా నా జీవితం ధన్యం మీ భక్తుడి నేను మీ భక్తుడి ఒకసారి ఒక్కసారి పిల్ల ఒక్కసారి జీవితం ధన్యం అవుతుందన్నా పూర్ణేష్ వాళ్ళ మేనమామ వాళ్ళకు ఆల్ ది బెస్ట్ చెప్పినాడు జీవితం ధన్యం జై జగన్ జై జగన్ జై జగన్ జై జగన్ అందరు కూర్చోవాలి అబ్బా కూర్చుంటే వెనకాల వాళ్ళకి కనబడుతుందబ్బా కూర్చోండి దయచేసి కూర్చోవాలి